జై శ్రీరామ్ అండి. హిందూ బంధువులందరికీ చిన్న మనవి. నిన్న తుని పర్యటనలో భాగంగా నిన్న ఒకటో వార్డు రెల్లిపేట సందర్శించాను. మన రెల్లి హిందూ సోదరులు చిన్న రామాలయం కట్టుకోవడానికి రెండు వేల ఇరవై నుండి ప్రయత్నం చేస్తున్నారు. కాస్త నిర్మాణం జరిగింది, అది ముందుకు వెళ్ళలేకపోతున్నారు. మన హిందూ సమాజం దయతలిసి ఆ నిర్మాణం పూర్తయ్యే వరకు తమ వంతు సహకారం చేయవలసిందిగా కోరడం కోసం వీడియో చేశాను. అక్కడ విదేశీ మతం మాఫియా బాగా ఎక్కువగా ఉంది. వాళ్ళు రెండు పెద్ద పేద మందిరం కట్టుకోగలిగారు, కానీ మన హిందువులు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఆ రెల్లి హిందూ సోదరులకు మీ సహకారం అందించవలసిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్, భారత మాతకి జై.
జై శ్రీరామ్. అంటే మాకు రెల్లి, ఇది తుని రెల్లిపేట అండి, ఒకటో వార్డు. అయితే మాకు గుడి నిర్మాణం రెండు వేల ఇరవై నుంచి స్టార్ట్ చేసామండి. రెండు వేల ఇరవై నుంచి స్టార్ట్ చేసి అప్పటి నుంచి అలాగా అలా నిలబడిపోయి ఉండిపోయిందండి. మాకు ఎవరైనా దాతలు సాయం చేసారు అంటే చేయమని కోరుతున్నామండి.
చాలా పేదోళ్ళమండి. పేదోళ్ళం అంటే చాలా కాలం బట్టి మరి గుడి మేము కట్టుకోలేకపోయాం. మీలాంటి సాయం ఉంటే ఏదో మరి దేవుడిని పెట్టుకుంటూ కోరుకుంటున్నాం.
ఎవరో ఇచ్చి దాతలు అనుకో సాయం చేయమని అడుగు. పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కొంచెం చెయ్యి ఎత్తే కొంత లెగుతుందండి. ఇలా ఇరవై నుంచి అది ఆగిపోయి.
ఆగిపోయింది.